హాయ్ అండి, welcome to nagamanireddy channel. మీరు ఎప్పుడైనా vankaya bajji తిన్నారా అండి? అది గుత్తి వంకాయతోటి చాలా వెరైటీగా ఉంటుంది. ఇది బాగా గుంటూరుకు ఫేమస్ అండి ఈ ఈ vankaya bajji. అది గుత్తిగా చేస్తాము. లేత కాయలు మనకు దొరికినప్పుడు తప్పనిసరిగా ఒకసారి చేసుకొని తినండి. ఏ పక్కన నంజుకొని తిన్నా, చల్లగా ఉన్నప్పుడు, వేడివేడిగా తినాలనుకున్నప్పుడు, వర్షం పడేటప్పుడు కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, హెల్తీ కూడానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. ఇవి ఉంటే చక్కగా చేసేసుకోవచ్చండి.
ఇప్పుడు మీరు చూస్తున్నవి వంకాయతోటి బజ్జీలండి. వంకాయతోటి అంటే ముక్కలతో కాదండి, కాయ కాయగా వంకాయ కాయతోటి, లేత వంకాయలతోటి హెల్తీ బజ్జీలు. ఇవి చక్కగా లోపల కూడా చక్కగా ఉడికింది చూడండి, ఎంత చక్కగా ఉండేటువంటి vankaya bajji అండి. మీరు ఒకసారి ట్రై చేస్తారా? అది ఎలా చేయాలో సింపుల్ పద్ధతిలోని, ఇది గుంటూరు ఫేమస్ వంకాయ బజ్జీ లాగా చేశాను. మీరు ఒకసారి ట్రై చేయాలంటే తప్పనిసరిగా పూర్తి వీడియో చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చాలా ఉంటాయండి. ఇది హెల్తీ రెసిపీ అనను, ఎందుకంటే ఆయిల్ డీప్ ఫ్రై చేసాం కాబట్టి. కానీ కొంతమందికి పిల్లలకు పెద్దలకు చలికాలంలో వర్షాకాలంలో వేడివేడిగా తినాలనుకున్నప్పుడు ఇలా వంకాయలతో కూడా బజ్జీలు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చేసి చూపిస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయాలి. తప్పనిసరిగా చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు చేద్దాం పదండి ఫ్రెండ్స్, ఈజీగా హెల్తీగా ఉండేటువంటి వంకాయతోటి బజ్జీ. వంకాయతోటి కొత్త రకమైన బజ్జీ చేసుకుందాం. కొత్త రకం ఎందుకన్నానంటే ఇది జనరల్గా మాకు దగ్గరలో ఉన్న గుంటూరు ఫేమస్ అండి ఈ vankaya bajji. దీన్ని చక్కగా గుత్తి గుత్తిగా గుత్తి వంకాయతోటే బజ్జీ చేసుకుంటాం. దానికోసమని ఒక పది ఇరవై కాయలు తీసుకున్నాను. ఈ కాయలు కూడానండి ఆర్గానిక్గా పండించారు మా టీచర్ గారు ఒకరు. ఇంట్లో చక్కగా పండించిన కాయలు తెచ్చిచ్చారు. ఈ కాయలు చూడగానే నాకు వీటితోటి బజ్జీ చేసుకుంటే బాగుండు. మనం కొనుక్కొచ్చుకున్నప్పుడు ఇంత తాజాగా ఉండవు, ఇంత లేతగా ఉండవు. ఒక్కొక్కసారి వంకాయలకి పురుగు కూడా వస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఇది ఇంత కూడా చక్కగా బజ్జీ చేయడానికి రెడీగా పెట్టేసుకున్నాను. దానికన్నా ముందు ఒక పేస్ట్ తయారు చేసుకోవాలండి. మనం మిక్సీ జార్ తీసుకొని దానిలో కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే చూడండి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం వాము, తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి పేస్ట్ చేసేసుకుందాం. దీన్ని ఇలా కచ్చా పచ్చాగా వేసేసి పక్కన పెట్టేసేసాను. ఇప్పుడు మనం వంకాయల్ని చక్కగా కట్ చేసేసుకుందాం గుత్తిలాగా. ఇప్పుడు బజ్జీ పిండి కలుపుకుందాం. దానికోసమని ఒక కప్పు శనగపిండి, ఒక రెండు మూడు స్పూన్ల బియ్యం పిండి, దానికి సరిపడా కొంచెం ఒక పావు స్పూను ఉప్పు, కారం కారం కూడా మనకి కావాలంతవరకే వేసేసుకోండి. అలాగే చిటికుడు సోడా ఉప్పు వేసేసి దీనిలో వాము వేస్తేనే మనకి బజ్జీలు మంచి రుచి అండి. బజ్జీలు కూడా బాగా రుచి ఉండాలి అంటే వాముని నలిపి వేసేస్తే మంచి వాసన అంటారు. ఇప్పుడు మనం దీన్ని కొంచెం వాటర్తో కలిపేసేసుకుందాం. కొంచెం వాటర్ తోటి జారుగా కలిపేసుకుందామండి. ఎందుకంటే నేను ఇది మొత్తం మనం పిండి కన్సిస్టెన్సీ అనేది వంకాయని గట్టిగా పట్టుకుని అంత ఉండాలి, మరీ ఎక్కువ కాకుండా జారు కాకుండా కొంచెం చూడండి ఇంకొంచెం కలుపుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం గరిటతో కలిపామనుకోండి మనకి కన్సిస్టెన్సీ తెలియదు. ఇప్పుడు ఇలా కలిపేసుకుంటే మనకి కాయను ముంచుకొని చక్కగా వేసేసుకున్నా కూడా కాయ చుట్టూరు ఈ శనగపిండి పూత పిండి అంటుకోవాలి. చూడండి ఇలా ఇలా కలిపేసుకుంటే మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా కాయకు చక్కగా పట్టేస్తుంది అనమాట. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని కాయలు రెడీ చేసేసుకుందాం. కాయని ఇలా చక్కగా లేత కాయలండి, చూడండి ఎంత లేతగా ఉన్నాయో. దీన్ని మనం ఇలా గుత్తిలాగా కట్ చేసేసుకుందాం. తొడిని కూడా ఇంత వద్దు అనుకుంటే కొంచెం కట్ చేసేసుకోండి. తొడిని చాలా పొడుగుందనుకోండి మనకైతే అది తీసేసేదే కాబట్టి దానిలో చక్కగా షఫింగ్. కాయలు కూడానండి ఎంత లేతగా ఉన్నాయో చూడండి, కాయలు చాలా లేతగా ఉన్నాయి. ఈ కాయల్లో మనం చక్కగా ఈ స్టఫింగ్ కూరుకుంటాము. ఆల్రెడీ మనం వేసుకున్న పేస్ట్ని మధ్యలో కూరుకొని చక్కగా బజ్జీలు వేసేసుకోవటం అండి. కాయలు కూడా నేను తొక్కు కూడా కాస్త తడిమని చాలా లేతగా ఉన్నాయండి కాయలు. ఇప్పుడు ఈ కాయల్లో ఇవన్నీ ఇలా తీసేసుకొని దీని మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకుంటాం. మనం పచ్చిమిరపకాయ అల్లం అన్నీ వేసి చక్కగా చేసిన ప కాయని ఇలా కూరుకొని చక్కగా పక్కన దానిలో పెట్టేసేసుకుందాం. దీనిలో ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి కాయ మనకి చేదు వస్తుంది అని భయం అక్కర్లేదండి. దీనిలో మనం కట్ చేసిన దీనిలో ఇది పెట్టేసుకుందాం. మధ్యలో ఉడికిన తర్వాత ఈ లోపల స్టఫింగ్ కూడా ఉడుకుతుంది, చాలా టేస్టీగా వచ్చేస్తుందండి. ఇలా అన్నీ పెట్టేసేసుకుందాం. కాయలన్నిటిలో ఇలా చక్కగా మసాలా కూరేసాను. ఇంకా పెద్ద కాయలు అనుకోండి నాలుగు కాకుండా ఆరు చీలికలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం చక్కగా కాయలు కాయని దీనిలో కొంచెం ముంచేసుకుని కాయలన్నిటినీ ఇలాగా మనం చక్కగా ఈ శనగపిండిలో వేసేసుకొని వేసేసేయటమే. వంకాయలన్నీ లేతగా ఉన్నాయి కాబట్టి అండి లోపల కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. రెండు వైపులా కాల్ చేసుకోవటమే.
పిండి కలుపుకునేటప్పుడు కూడా కొంచెం కాయకు చుట్టూరు పట్టేటట్టు కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోవాలండి. చక్కగా కా అన్ని బజ్జీలు రెండు వైపులా వేగించేసేస్తాం. రెండో వైపు కూడా చక్కగా వేగాక తీసేసేయాల్సిందేనండి. ఒకవైపు ఉడికింది అంటే వంకాయ కూడా లోపల కూడా ఉంటుంది కాబట్టి లోపల కూడా ఉడికించేసేద్దాం. మరీ హైలో పెట్టకుండా మీడియంలో పెడితే లోపల ఉడుకుతుంది, పైన ఉడుకుతుంది. మనం హై మరీ హైలో పెట్టామనుకోండి కాయ లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది వంకాయ, తినడానికి అంత టేస్ట్గా ఉండదండి. ఇది అక్కడ మనం ఒకసారి తిని చూసాము అంటే మనం కూడా ఈజీగా చేసుకోవచ్చు అనేది అర్థం అవుతుంది. దీనిలో వేసే పదార్థాలన్నీ మనకు దొరికాయి. వంకాయలు అంటారు, ఎప్పుడు మనకు వంకాయలు మూడు వందల అరవై ఐదు రోజులు మార్కెట్లో దొరికే కూరగాయ అన్నమాట. ఈ వంకాయలో ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది, ఇది కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు వాళ్ళకి కూడా చాలా మంచిది అంటారండి. కానీ వంకాయ తింటే ఎక్కువ అవుతాయి అంటారు, కానీ అదంతా అపోహేనట. చక్కగా తీసేసుకుందాం, రెండు వైపులా వేగినాయి, ఇక తీసేస్తున్నానండి.
వంకాయల బజ్జీలు రెడీ అయిపోయినాయండి. చక్కగా టేస్టీ టేస్టీగా ఉండేటట్టు లోపల కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా మనం చక్కగా పప్పుచారు లాంటివి పప్పు కూరలు చేసుకున్నప్పుడు పక్కన సైడ్ డిష్ లాగా నంచుకోవడానికి కూడా వంకాయ కూర చేసుకునే బదులు ఒకసారి ఇలా బజ్జీ చేసి చూడండి, తప్పనిసరిగా అందరికి నచ్చుతుందండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి.
చూశారు కదండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. అన్ని బజ్జీలు ఎలా చేసుకుంటామో, ఉల్లిపాయ బజ్జీ, బ బంగాళదుంప బజ్జీ, వామాకు బజ్జీ, ఇలాగ రకరకాలైన బజ్జీలు చేసుకుంటున్నట్టుగానే వంకాయతోటి గుత్తిగా ఇలా చేసేసుకొని ఒకసారి రుచి చూడండి. మీకు లోపల పెట్టిన స్టఫింగ్ కూడా చాలా నచ్చుద్దండి. తప్పనిసరిగా ట్రై చేస్తారు కదా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ సింపుల్వి రెసిపీస్ చాలా ఉంటాయి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye bye.